Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది, నాకు కూడా వ్యూస్ పెరుగుతాయి. ఎంత కష్టపడ్డా 1000 వ్యూస్ కంటే ఎక్కువ రావటం లేదు. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నిజానికి బావగారు నా దగ్గరికి వచ్చినప్పుడు నాదే తప్పు, నీ తప్పేమీ లేదు అని కూడా నేను చెప్పాను. అయినా బావగారు నాకు ఒకటే మాట చెప్పారు, మీ ఇద్దరు ఎప్పటికీ కలిసే ఉండాలి. మనస్పర్ధలు, గొడవలు, తగాదలు ఇలా వస్తూనే ఉంటాయి, వాటిని దాటుకొని ముందుకు వెళ్ళాలి, అంతేకాని అక్కడే ఆగిపోకూడదు అని నాతో చాలాసేపు మాట్లాడి వెళ్ళారు అని చెప్పింది సిరి. మీరు బావగారు కలిసి మధ్యలో నన్ను బకరాని చేశారన్నమాట అని కౌటిల్య అనటంతో సిరి గుర్రుగా చూసింది. హబ్బా, ఏదో నవ్వుతావని అన్నాలేవే అని అంటూ ఆమెను తన గుండెల మీదకు చేర్చుకుని పడుకున్నాడు కౌటిల్య. అలా కౌటిల్య ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నా సిరి ఆ మాటలని వింటూనే ప్రశాంతంగా నిద్రలోనికి జారుకుంది. అలా కౌటిల్య మాట్లాడుతూ ఉన్నవాడు సైలెంట్గా ఆగిపోయాడు సడన్గా. సిరి నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో ఇదేంటి సైలెంట్ అయిపోయింది, నిద్రపోయిందా అని అనుకుంటూ ఆమెను చూసి ఆమె నిద్రపోయింది అని అర్థం చేసుకుని ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకుని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి నువ్వు నా బంగారానివే అని అతను కూడా కళ్ళు మూసుకున్నాడు. ఉదయాన్నే నిద్రలేచిన కౌటిల్య తన మీదే పడుకొని ఉన్న సిరిని చూసి మనస్ఫూర్తిగా నవ్వుకున్నాడు. ప్రతిరోజు ఉదయం నా ఉషోదయం ఇలానే ఇలానే కావాలి, నా కళ్ళ ముందు నువ్వే కనిపించాలి, నీ ప్రతిబింబం చూస్తే నాకు మనసంతా హ్యాపీ అని మరొకసారి ఆమె తల మీద ముద్దు పెట్టి ఆమెను పక్కకు జరపాలి అని కూడా తనకి అనిపించకపోవటంతో అంతే ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు. అలా అతడు లేచిన గంట తర్వాత సిరి నిదానంగా కళ్ళు తెరిచి ఆవలించి ఒళ్ళు విరుస్తూ తన కింద ఉన్న కౌటిల్యని చూసి నేను ఇక్కడ ఉన్నానేంటి అన్నట్లుగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది పక్కన. ఏంటే అలా ఉలిక్కి పడుతున్నావు, నార్మల్గా కూడా నన్ను చూసి లేవచ్చు, ఏ నన్ను చూసి భయపడుతున్నావా అని నవ్వుతూ అడిగాడు కౌటిల్య. అలా ఏం లేదు, ఎప్పుడు రూమ్లో నేను ఒక్కదాన్నే ఉంటాను కదా, ఇప్పుడు సడన్గా ఇక్కడ నా కింద మిమ్మల్ని చూసేసరికి ఉలిక్కిపడ్డాను అంతే, అంతకుమించి ఏం లేదు అని ఇబ్బందిగా తలదించుకుని చెప్పింది సిరి. అవునా, సర్లే ఇక పైన అలవాటు చేసుకో అని నవ్వుతూ చెప్పి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని కౌటిల్య బెడ్ దిగుతుంటే ఇక్కడ ఎలా అని అడిగింది సిరి.
మరి ఇక్కడ కాకపోతే ఎక్కడికి వెళ్తావేంటి, ఇది మన రూమ్ అని అంటూనే ఆమె వైపు అనుమానంగా చూశాడు. అంటే నా ఉద్దేశం అది కాదు, నా దగ్గర ఇప్పుడు బట్టలు కూడా ఏమీ లేవు కదా, ఇక్కడ ఎలా నేను ఫ్రెష్ అవ్వగలను అని నానుస్తూ అన్నది. హో, నీ ప్రాబ్లం అదా, నీ ప్రాబ్లంకి నా దగ్గర సొల్యూషన్ ఉంది, చెప్తాను కదా. ఎలాగో నువ్వు ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఆఫీస్కే కదా వచ్చేది అంటూ తన కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఆమె కోసమే స్పెషల్గా తీసుకున్న 5 శారీస్ ఉంటే అందులో ఒకటి తీసి ఆమె చేతుల్లో పెట్టి వెళ్ళి రెడీ అవ్వు అని అన్నాడు. ఆ శారీ చూసిన తర్వాత ఆమెకు అతడిని ఆట పట్టించాలి, ఏడిపించాలి అనిపించి, ఇది నా కోసం తీసుకున్నదేనా లేకపోతే వేరే ఎవరికోసమైనా తీసి పెట్టుకుంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఇస్తున్నావా అని కన్నెగరేస్తూ అడిగింది. నీ కోసం కాకపోతే మరి ఇంకెవరి కోసం తీసుకుంటానే? నీ మీద ప్రేమ మొదలైన తర్వాత అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు నచ్చినప్పుడు తీసుకున్నాను అని అతడు అంటున్నప్పుడే ఆమె మాటల్లో ఉన్న ఉద్దేశం ఏంటో అర్థమయ్యి, నా ప్రేమ, లవ్, పెళ్ళి అన్నీ నీతోనే కాబట్టి నీకోసమేలే తీసుకుంది అని ఆమె చేతిని పట్టుకుని దగ్గరకు లాక్కొని నడుం మీద ఒక చేతిని వేసి మరో చేత్తో ఆమె ముక్కు పట్టుకుని లాగుతూ, నన్ను ఏడిపించాలి అని నేను చెప్పానో లేదో నిద్ర లేచిన వెంటనే ఉదయమే మొదలు పెట్టేశావా అని తన తలతో ఆమె తలను ఢీకొట్టి, సరే నువ్వు రెడీ అవ్వు, నేను కాసేపు అలా వాకింగ్కి వెళ్ళి వస్తాను అని చెప్పి ఆమె వాష్రూంలోనికి వెళ్ళిన తర్వాత కౌటిల్య వాకింగ్కి బయటికి వెళ్ళాడు. అలా ఇద్దరూ కూడా రెడీ అయ్యి బయటికి వచ్చిన తర్వాత వనిత వాళ్ళిద్దరినీ అలా చూసి తృప్తిగా నవ్వుకుంది. నా కొడుకు కోడలు ఎప్పుడు కూడా ఇలానే కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి అని అనుకుంది. వాళ్ళిద్దరూ రూమ్లో నుంచి బయటికి రావటం చూసిన వైభవ్, కైలాష్ ఇద్దరూ కూడా ఆశ్చర్యపోయారు. వీళ్ళిద్దరూ ఒక రూమ్లో నుంచి బయటికి వస్తున్నారేంటి, సిరి ఎప్పుడు ఇక్కడికి వచ్చింది, మేము చూడనేలేదే అని మనసులో అనుకున్నారు. అలా కౌటిల్య, సిరి ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చొని తమ వైపే చూస్తున్న కైలాష్, వైభవ్, వనిత ముగ్గురు వైపు చూశారు. డాడ్, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మా పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేయండి. ఇప్పటికే ఫస్ట్ టైం పెళ్లి కోసం పెట్టుకున్న ముహూర్తం దాటిపోయింది. యాక్చువల్గా అలా జరగకూడదు, కానీ జరిగిపోయింది. ఇంకొకసారి అలాంటి సిచ్యువేషన్ రాకూడదు. అందుకని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి ముహూర్తం పెట్టిస్తే నేను సిరిని పెళ్లి చేసేసుకుంటాను. ఆ తర్వాత మేము హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తాం, మీ కోరికలు కూడా తీర్చేస్తాం అని అన్నాడు కౌటిల్య.
రేయ్, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, కానీ సిరి మన ఇంటికి ఎప్పుడు వచ్చింది? ఉదయం నేను నిద్రలేచిన దగ్గర నుంచి హాల్లోనే ఉన్నాను, నాకు కనిపించలేదు అని వైభవ్ ఆశ్చర్యంగా అడిగారు. అయ్యో నాన్న, తను ఈరోజు ఉదయం కాదు, నిన్న మధ్యాహ్నమే మన ఇంటికి వచ్చింది. అప్పటి నుంచి ఇక్కడే ఉంది, నా రూమ్లోనే అని కౌటిల్య ఏమాత్రం మొహమాటం లేకుండా తను ఏ తప్పు చేయలేదు అన్నట్లుగానే చెప్పేశాడు. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? తను నిన్నటి నుంచి ఇక్కడే ఉండటమేంటి? ఇక అంతకు మించి ఏం మాట్లాడాలో అర్థం కాక అయోమయంగా అన్నారు వైభవ్. ఏంటి నాన్న, ఏ తను మన ఇంట్లో ఉండకూడదా? అదీ కాక మా ఇద్దరి మధ్య ఒక చిన్న ప్రాబ్లం ఉంది, అది ఇప్పుడు క్లియర్ అయిపోయింది అనుకోండి. అయినా మేమేమీ తొందరపడలేదులే, మాకు మా హద్దులు తెలుసు అని మూతి తిప్పుకుంటూ అన్నాడు కౌటిల్య. రేయ్, మీరు తొందరపడ్డారా లేదా అని నేను అనటం లేదురా. పెళ్ళి కాకుండా ఇలా ఆడపిల్ల మన ఇంటిలో ఉండటం కరెక్ట్ కాదు. ఎవరైనా చూస్తే తన గురించి ఎంత తప్పుగా అనుకుంటారు. ఆ ఒక్క విషయం ఆలోచించాలి కదా, దాని గురించి అడుగుతున్నాను అంతే. అంతకు మించి నా మనసులో మీ మీద ఎటువంటి అభిప్రాయం లేదు. అఫ్కోర్స్ నాకు తెలుసు మీరిద్దరూ కాబోయే భార్యాభర్తలే అని. ఇంకా మాట్లాడాలి అనుకున్నవాడు కూడా వనిత ఏమీ మాట్లాడద్దు, సైలెంట్గా ఉండండి అని సైగ చేసి చెప్పటంతో ఇక ఏమీ మాట్లాడకుండా సరేరా, నువ్వు చెప్పినట్లుగానే త్వరగా మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేస్తాం అని అన్నారు వైభవ్. ఓకే నాన్న అని అప్పటికే టిఫిన్ తినటం అయిపోవటంతో అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుంచి సిరి కౌటిల్య ఇద్దరూ కూడా వెళ్ళిపోయారు. గుమ్మం దగ్గరకు వచ్చిన కౌటిల్య తన వెనకే నడుస్తూ ఉన్న సిరిని గమనించి ఆమె చేతిని పట్టుకొని, నీ హ్యాండ్ బ్యాగ్ ఏదే అని కన్నెగరేస్తూ అడిగాడు కావాలి అనే. అది అది అంటూ అప్పటికి కూడా ఆ సోఫాలోనే ఉన్న ఆ హ్యాండ్ బ్యాగ్ని చూసి అంటే మర్చిపోయాను అని తల వెనక చేతిని పెట్టుకొని అన్నది. అతడు అంతే ఆమె వైపు చూస్తూ ఉండటంతో, అంటే అది నువ్వు నా పక్కనే ఉన్నావు కదా, ఆటోమేటిక్గా మిగతా వాటితో నాకు అవసరం లేదు కదా, అందుకే మర్చిపోయాను అని సాగదీస్తూ చెప్పి అతడు ఇంకా తన వైపే కోపంగా చూస్తూ ఉండటంతో వెనక్కి వచ్చి ఆ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కౌటిల్య కంటే ముందుగా బయటకు వెళ్ళిపోయింది సిరి. కౌటిల్య నవ్వుతూ ఆమె వెనక వచ్చి కారులో కూర్చున్నాడు. ఆమె కూడా అతని పక్కన సీట్లో కూర్చోవటంతో ఆమె అతని చేతుల్లో ఉన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకొని అందులో ఉన్న ఎంగేజ్మెంట్ రింగ్స్ చూసి, బాగున్నాయి, ఇప్పుడే నీ చేతికి పెట్టేయమంటావా? ఎప్పుడెప్పుడు మన చేతికి ఇవి రావాలా అని ఎదురుచూస్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది అని సరదాగా అన్నాడు.
హోయ్, అలా ఎలా పెట్టేస్తావు? దానికి ఇంకా చాలా టైం ఉంది. మన ఎంగేజ్మెంట్ జరగాలి, అది కూడా మన వాళ్ళ అందరి సమక్షంలో. ఇదిగో ఇలా కార్లో లేదంటే ఆఫీస్ రూమ్లో ఎంగేజ్మెంట్ చేసుకుంటాను అంటే నేను అస్సలు ఒప్పుకోను, నాకు ఇలాంటివి అస్సలు నచ్చవు అని సీరియస్గా చెప్పింది సిరి. నీతో చాలా కష్టం బాబోయ్ అని నవ్వుతూ చెప్పి కార్ స్టార్ట్ చేశాడు కౌటిల్య. అలా ఇద్దరూ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ముందు రోజు వాళ్ళిద్దరి మనసులో ఉన్న బాధ, కష్టం, దుఃఖం అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోయినట్లుగా వాళ్ళిద్దరూ హ్యాపీగా ఆఫీస్లోనికి ఎంటర్ అయ్యారు. ఒకరి మనసులో ఉన్నది ఒకరికి ఏంటో తెలియటంతో ఇప్పుడు వాళ్ళ మనసులు చాలా ప్లెజెంట్గా ఉన్నాయి. అలా సిరి తన ప్లేస్లో కూర్చుంటే కౌటిల్య ఆమెను చూస్తూనే నవ్వుతూ తన క్యాబిన్లోనికి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా ఒకరి మనసులో ఒకరికి ఏముంది అని తెలిసింది కాబట్టి అడ్వాంటేజ్ తీసుకోవాలి, ఎప్పుడూ కలిసే ఉండాలి, వర్క్ గురించి మర్చిపోవాలి అని అనుకోలేదు. ఇద్దరు ఆఫీస్కి వచ్చారు కాబట్టి ఆఫీస్ వర్క్ గురించి మాత్రమే ఆలోచించాలి, అంతకు మించి మరోది ఆలోచించకూడదు. ఆఫీస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళ ఇష్టం అన్నట్లుగానే ఇద్దరూ బిహేవ్ చేశారు. అలా లంచ్ టైంలో హిరణ్య బయటికి వెళ్ళటం సిరి గమనించింది. ఇన్ని రోజుల్లో గమనించింది. హిరణ్య బయటకు వెళుతుంటే చూసింది, కానీ ఎక్కడికి వెళ్తుంది అని ఎప్పుడు కూడా సిరి అడగలేదు, హిరణ్య కూడా చెప్పలేదు. తను ఉన్న బాధలో వర్క్ గురించి ఆలోచిస్తూ ఆ డిప్రెషన్లోనే ఉండిపోయింది. కానీ అడగాలి అన్న ఆలోచన కూడా ఇప్పుడు తనకు రాలేదు. కానీ ఇప్పుడు ఆమెలో అనుమానం మొదలయ్యింది. ప్రతిరోజు ఈ హిరణ్య ఎక్కడికి వెళ్తుంది అని అనుకుంటూ హిరణ్యని ఫాలో అయ్యింది. అలా హిరణ్య వెళ్తున్నంతసేపు ఇది ఎక్కడికి వెళ్తుంది, సూర్య దగ్గరకా అని అనుకుంటూనే చూసిన సిరికి హిరణ్య డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళటం చూసి ఆశ్చర్యపోయింది. ఇదేంటి హాస్పిటల్కి వెళ్ళింది, అయినా ఇప్పుడు హాస్పిటల్లో దీనికేం అవసరం వచ్చింది? ఎవరికైనా బాగోలేదా, లేదంటే ఎవరినైనా చూడటానికి వచ్చిందా? ఒకవేళ ఎవరినైనా చూడటానికి వచ్చింది అనుకోవటానికి ప్రతిరోజు ఇలా రారు కదా, ఇలా ప్రతిరోజు వస్తుంది ఎందుకు అని అనుమానంగా హిరణ్య వెనకే ఆమెకు తెలియకుండా ఫాలో అయ్యింది సిరి. అలా హిరణ్య ఒక రూమ్ లోపలికి వెళ్ళింది. ఇది లోపలికి ఎందుకు వెళ్ళింది, దేనికోసం వెళ్ళింది అని అనుకుంటూనే ఆ రూమ్ బయట ఉన్న నేమ్ ప్లేట్ చూసింది. సైకియాట్రిస్ట్ మాధవి అని పేరు ఉండటంతో ఇప్పుడు దీనికి ఉన్నట్టుండి సైకియాట్రిస్ట్తో పనేంటి, అంత మెంటల్గా ఇది ఏం ఫీల్ అవుతుంది అని అక్కడే బయట తిరుగుతూ ఆలోచిస్తూ ఉండిపోయింది సిరి.
చాలాసేపటి తర్వాత హిరణ్య బయటికి వస్తుంది అని గమనించి వెంటనే సిరి ఆమెకు కనపడకుండా పక్కకు తప్పుకుంది. ఈ టైంలో హిరణ్య ఎదురుగా నిలబడటం కూడా కరెక్ట్ కాదు అనుకొని అలా హిరణ్య వెళ్ళిపోయిన తర్వాత సిరి లోపలికి వెళ్ళింది. డాక్టర్ మాధవి సిరి లోపలికి రావటం చూసి తను కూడా ఒక పేషెంట్ అనుకొని, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి అని అడిగింది. నా ప్రాబ్లం తర్వాత డాక్టర్, ఇప్పుడు లోపలికి వచ్చి బయటికి వెళ్ళింది కదా హిరణ్య, తన ప్రాబ్లం ఏంటి? తను మీ దగ్గరకి అంటే సైకియాట్రిస్ట్ దగ్గరకు రావాల్సిన ప్రాబ్లం తనకి ఏముంది అని అడిగింది సిరి. తన గురించి అడుగుతున్నారంటే మీరెవరు, తనకి ఏమవుతారు? అయినా ఇలాంటి విషయాలు బయటికి చెప్పరు, సారీ అని సీరియస్గా చెప్పింది డాక్టర్ మాధవి. సారీ డాక్టర్, బయటికి చెప్పరు అని నాకు తెలుసు, కానీ అడగవలసిన సిచ్యువేషన్ వచ్చింది. తను నా బెస్ట్ ఫ్రెండ్, తనకి సైకలాజికల్గా ప్రాబ్లం ఉంది అని ఇంట్లో ఎవ్వరికీ తెలియదు. చిన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసే పెరిగాం. నాకు కూడా తనకి ఉన్న ప్రాబ్లం ఏంటో తెలియదు. అంత సీక్రెట్గా తను ఎవరికీ తెలియకుండా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ తనకి ఏమొచ్చింది? తన హెల్త్ పరంగా ప్రాబ్లం ఏమీ లేదు కదా, అంతా బాగానే ఉంది కదా అని భయంగా కంగారుగా అడిగింది సిరి. మాధవి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూనే ఉంది, కానీ చెప్పలేదు. ప్లీజ్ డాక్టర్, మీరు చెప్పిన తర్వాత మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. తను కూడా మిమ్మల్ని ఏమీ అడగదు. తను నా బెస్ట్ ఫ్రెండ్. మా బావగారికి కూడా తను ఇలా మీ దగ్గరకు వస్తుంది అని తెలియకపోవచ్చు. తెలిస్తే ఖచ్చితంగా తను ఒక్కటి ఒంటరిగా ఇలా మీ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ అయితే తీసుకోదు. మా వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాదు. ప్లీజ్ ప్రాబ్లం ఏంటో చెప్పండి అని చాలాసేపు రిక్వెస్ట్ చేసింది సిరి. సిరి హిరణ్య ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని అర్థం చేసుకున్న డాక్టర్ మాధవి కాసేపటికి ఆలోచించి తనకి సెక్షువల్ ఫోబియా ఉంది, అందుకే ట్రీట్మెంట్ తీసుకోవటానికి వచ్చింది అని మాధవి చెప్పింది. వాట్, మీరేం మాట్లాడుతున్నారు? తనకి ఫోబియా ఉండటం ఏంటి? ప్రతి దానికి కూడా ధైర్యంగా నిలబడి ఎదురు నిలుస్తుంది. అలాంటి తనకి అని ఏం మాట్లాడాలో అర్థం కాక అయోమయంగా చూసింది సిరి. అలా అలా అనుకోవటమే పొరపాటు. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక విషయంలో ఫోబియా ఉంటుంది. అలానే తనకి కూడా ఫోబియా ఉంది. అది తనకి ఒక్కదానికే ప్రాబ్లం. ఆ ఫోబియా వల్ల మరొకరికి ప్రాబ్లం ఏమీ రాదు. కాకపోతే తన మ్యారీడ్ లైఫ్లో మాత్రం చిన్న చిన్న కాంప్లికేషన్స్ రావచ్చు. తన భర్త తనకి ఉన్న ఈ సిచ్యువేషన్ ఫోబియాని అర్థం చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాదు. హిరణ్య చెప్పిన ప్రకారం వాళ్ళిద్దరూ అండర్స్టాండింగ్లోనే ఉన్నారు అని నాకైతే తెలిసింది.
ఇంతకుముందు ఆమె లైఫ్లో ఏదో సిచ్యువేషన్స్ జరిగాయి అని చెప్పింది, మీకు కూడా తెలిసే ఉంటుంది కదా, దానివల్ల తనకి ఆ ఫోబియా వచ్చింది. ఇప్పుడు తన హస్బెండ్ తన దగ్గరకు వస్తుంటే ఏదేదో జరిగిపోతున్నట్లుగా, తనకి భయం అవుతున్నట్లు, బాడీ ఎంత షివరైపోతున్నట్లుగా అనిపిస్తుంది అని నాకు చెప్పింది. అందుకే నా దగ్గరకు ట్రీట్మెంట్కి వచ్చింది అని చెప్పింది మాధవి. అవునా, ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎప్పటి నుంచి మీ దగ్గరికి ట్రీట్మెంట్కి వస్తుంది అని సిరి అడిగితే, I think 1 month నుంచి తను నా దగ్గరకు వస్తుంది అని మాధవి చెప్పింది. అవునా, ఓకే డాక్టర్, thank you, మీరు నాకు ఈ విషయం చెప్పినట్లుగా నేను ఎవరికీ చెప్పను అని అంటూ ఒక అడుగు ముందుకు వేసి కూడా మరలా డాక్టర్ వైపు తిరిగి, మేడం ఈ ఫోబియా తనకి కంట్రోల్ అవుతుంది కదా, తన లైఫ్లో ప్రాబ్లం ఏమీ రాదు కదా అని అడిగింది. ఫోబియా కంట్రోల్ అవుతుంది, అది కూడా తన మైండ్ సెట్ని బట్టి. టైం లిమిట్ ఎంత అనేది నేను చెప్పలేకపోవచ్చు. అంతకు మించి తన హస్బెండ్ ప్రాపర్గా రియాక్ట్ అయితే మాత్రం త్వరగా తనకి ఈ ఫోబియా నుంచి బయటపడచ్చు అని చెప్పింది మాధవి. అవునా, thank you doctor అని చెప్పి సిరి బయటకు వెళ్ళిపోయింది. తను వెళుతుంది అనే కానీ తన ఆలోచనలు అన్నీ హిరణ్య చుట్టే తిరుగుతున్నాయి. నెల రోజుల నుంచి తను ట్రీట్మెంట్ తీసుకుంటుంటే బావగారికి ఇప్పటి వరకు ఈ విషయం తెలియలేదా? ప్రతి విషయం తెలుసుకుంటారు, మరి తన భార్య ఇలా ఫోబియాతో భయపడుతుంది, బాధపడుతుంది అని తెలుసుకోలేకపోయారా? హిరణ్య తెలియనివ్వకుండా జాగ్రత్త పడిందా? తెలిస్తే ఖచ్చితంగా బావగారే ఇక్కడికి తీసుకుని వచ్చేవాళ్లే. అయినా బావగారు దీనిని ఆ విధంగా కూడా ఇబ్బంది పెడుతున్నట్లుగా నాకు ఏమీ అనిపించటం లేదే. ఆ రోజు కౌటిల్యతో మాట్లాడేటప్పుడు అసలు తనతో నాకు అటువంటి ఆలోచనే లేదు, సూర్య ఒక్కడు నాకు చాలు అని అన్నాడు. మరి అలాంటిది ఈ హిరణ్య ఎందుకు ఇలాంటి ఫోబియాతో ఇంతగా బాధపడుతుంది అంటే అప్పుడు అలా జరిగింది కాబట్టి దాని గురించి ఆలోచిస్తూ అలానే జరుగుతుంది అని భయపడుతుందా అని అనుకుంటూ ఆఫీస్కి వచ్చింది. తను వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చెయ్యలేకపోతుంది. హిరణ్య గురించే ఆలోచిస్తూ ఉంది, ఆమె ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయాలి అని అనుకుంటూ. మధ్య మధ్యలో వర్క్ గురించి ఎవరు వచ్చి కదిలిస్తున్నా కూడా ఏదో నామమాత్రంగా వాళ్ళతో మాట్లాడుతుంది తప్ప పూర్తి కాన్సన్ట్రేషన్ వర్క్ మీద మాట్లాడటం లేదు. వాళ్ళకి పూర్తిగా క్లారిఫికేషన్ కూడా ఇవ్వలేకపోయింది. సిరిని గమనిస్తూనే ఉన్న కౌటిల్య, ఏమైంది ఈ సిరికి, ఇలా డీప్ థింకింగ్లోనికి వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది. వర్క్ గురించి పక్కన వచ్చి ఎవరు మాట్లాడుతున్నా కూడా పెద్దగా రెస్పాన్స్ అవ్వటం లేదు. మా ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది కదా, ఇంకా వర్క్ గురించి కూడా ఆలోచించకుండా ఆలోచించేంత ప్రాబ్లం ఇప్పుడు దీనికి ఏమొచ్చింది అని కౌటిల్య కూడా సిరిని చూస్తూ ఆలోచనలో పడిపోయాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. విక్రమార్కకు హిరణ్య ఫోబియా తెలుస్తుందా లేదా?